ప్రతి సంవత్సరం లక్ష్మీ కన్వెన్షన్లో పెద్దలు శ్రీ సూరిశెట్టి సుమయ్య గారు, వారి శ్రీమతి బాలమణి గారి కుమారులైనటువంటి శ్రీనివాస్ గుప్తా, సురేష్ గుప్తా, శశి గుప్తా, వారి కుటుంబ సభ్యులు మరి ప్రాంగణంలో నిష్ఠతోటి, ఆధ్యాత్మిక చింతనతోటి సుమారు ఒక 60-63 హోమగుండాలు,
54, ఇదివరకు 108 కూడా వేసినాం.
108 నుంచి ఈరోజు 54 హోమగుండాలతోటి మరి ఇక్కడ దేవీత్రయ మహాయజ్ఞాన్ని ప్రారంభిస్తున్న సందర్భంలో, ఎందుకంటే నాకు వారు ఆత్మీయులు, మరి వేద పండితులైనటువంటి బ్రాహ్మణోత్తములైనటువంటి మన మురుకుంట్ల రాజేశ్వర శర్మ గారు ఇప్పుడు కాదు, నేను చిన్నప్పటి నుంచి కూడా ఆయన నా గురువు. ప్రతిదాన్ని కూడా ఆయన ఎంతో ప్రేమతోటి నన్ను ఆహ్వానించడం జరుగుతుంది. మా శ్రీనివాస్ కూడా ఏ కార్యక్రమమైనా అదే విధంగా ఆహ్వానించడం జరుగుతుంది. నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి కూడా, నేను ఒక జిల్లా పరిషత్ పోటీ చేసి ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా మా సుమన్న మాత్రం నాకు ఎప్పుడు కూడా ఆర్థిక సహాయంతో పాటు అక్కడ నాకు ప్రచారం కూడా నిర్వహించి నా విజయానికి కూడా చాలా సందర్భాల్లో తోడ్పాటును అందించడం జరిగింది. నేను నా జన్మ ఉన్నంత వరకు ఎప్పుడు కూడా ఈ కుటుంబాన్ని మర్చిపోయినటువంటి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభంలో పతాకావిష్కరణకు నన్ను ఆహ్వానించి, మీతో పాటు ఆహ్వానించి మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి మీరు ఎంతో కంకణబద్దులై దీన్ని ఎంత మా సీనన్న ఫస్ట్ ప్రారంభించిందే మా జూలూరి సీనన్న. ఆయన కూడా మాకు అత్యంత ఆత్మీయులు. ఎందుకంటే ఒంగూరులో పర్వతాల సేటు వాళ్ళ తండ్రి కీర్తిశేషులు మహేంద్రనాథ్ గారు, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పర్వతాల సేటు గారు ఆ ప్రాంతంలో, అచ్చంపేట ప్రాంతంలో పెద్ద గొప్ప నాయకుడు. ఎవరు వచ్చినా ఒంగూరుకు వచ్చినా వారి ఆతిథ్యం తీసుకోవడం, మరి వారు మాకు ఎంతో అన్ని సందర్భాలు కూడా సహకరించడం జరిగింది. ఇప్పుడు సీనన్న కూడా అదేవిధంగా సహకరించడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనమంతా ఒక తల్లికి జన్మించిన బిడ్డలం, మనమంతా ఆత్మీయులం, కుటుంబ సభ్యులం. కాబట్టి ఒకరు వేరు కాదు, ఒకరు దగ్గర కాదు, అందరూ కూడా సమానం.
ఇప్పుడే మన రాజేశ్వర శర్మ గారు చెప్పినట్టుగా మరి లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఎవరు కూడా ఈ లోకంలో కానీ ప్రపంచంలో కానీ ఎవరు కూడా దుఃఖంతో ఉండకూడదు, బాధతో ఉండకూడదు, సమస్యలతో ఉండకూడదు. అవన్నీ కూడా సమసిపోవాలి. అందరూ కూడా ఆనందంగా జీవితాన్ని కొనసాగించాలి. అందుగురించే మరి దేవిత్రయ ఈరోజు మహాయజ్ఞంలో నేను కూడా ప్రార్థిస్తున్నాను. మొత్తం ప్రపంచం మొత్తం కూడా శాంతియుతంగా అందరూ కూడా ఏ దేశంలో యుద్ధాలు కూడా ఈ మానిపోయే విధంగా ఈరోజు యజ్ఞం ద్వారా ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మళ్ళొకసారి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
యజ్ఞ భగవాన్ కీ.